చాలామంది గోంగూరంటే బాగా ఇష్టంగా తింటారు కానీ తిన్న తర్వాత కొంతమందికి వాతం చేసినట్టు ఉల్లంతా పట్టేస్తుంది నొప్పులు ఎక్కువైపోతాయి కొంతమందికి బాగా వేడి చేసినట్లు అనిపించి మూత్రం మంటగా కానీ మోషన్ గట్టిపడి ఇబ్బంది పెట్టడం కానీ కొన్ని ఇట్లా వేడి చేసినట్టు సెగలు పొగలు ఆవుల లోపల రావటం కానీ జరుగుతూ ఉంటాయి కాబట్టి గోంగూర నాకు వేడి చేసింది నాకు వాతం చేసిందని చాలామంది ఇట్లా అంటుంటారు గోంగూర వండినప్పుడు ఇలాంటి నష్టాలు మీకు అనిపించడానికి కారణాలు ఏమిటంటే ఆ గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ గోంగూరలో టేస్ట్ కోసం ఉప్పు రెండు రెట్లు మూడు రెట్లు వేయాల్సి వస్తుంది ఆ గోంగూరలో ఉప్పు ఇంత రెండు మూడు రెట్లు ఎక్కువ పట్టడం వల్ల ఈ ఉప్పు వల్లే వాతం చేసినట్టు ఈ ఉప్పు వల్లే వేడి కానీ మంటలు కానీ ఇట్లాంటివి అనిపించడానికి కారణం చేత గోంగూర వండుకోండి వేడి చేయదు వాతం చేయదు సాధ్యమైనంత వరకు ఎంత ఉప్పు మానేసి వండుకుంటే అంత మంచిది ఉప్పు మానలేకపోతే ఉప్పు సాధ్యమైనంత వరకు తగ్గించన్నా వండుకునే ప్రయత్నం చేయండి గోంగూర వల్ల నష్టం అసలు ఎవ్వరికి ఎప్పుడు చర్మ వ్యాధులున్నా కీళ్ళనొప్పులున్నా పక్షవాతం ఉన్నా అట్లాగే స్కిన్ అలర్జీస్ ఉన్నవారు కూడా గోంగూరని కనుక మీరు ఇట్లా ఉప్పు లేకుండా వండుకు తింటే ఏ విధమైన సమస్య రాదు ఉప్పు లేకపోయినా గోంగూర కమ్మగా ఉండే రుచి అందులో స్వతహాగా ఉంటుంది మీరు వండకట్లు అనుకుంటున్నారు కొంచెం అందులో తేనె కానీ చెరుకు పానకం కానీ ఇట్లాంటివి వేసి గోంగూర వండుకోండి అస్సలు ఉప్పు లేని లోటు లేకుండా చాలా టేస్ట్గా తింటారు నొప్పులు అలర్జీలు వేడి అసలు చేయనే చేయదు